సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. చాలండి. చదవబడినటువంటి యొక్క వాక్య ప్రకారము ప్రతి మానవుడు కూడా అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్త కలిగి నివసించాలి, జీవించాలి అని చెప్పి పరిశుద్ధ గ్రంథం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. ఏమని చెప్తున్నాడు అక్కడ? ఆజ్ఞను గైకొనువాడు ఏమవుతాడంటండి? తన్ను కాపాడుకుంటాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును, అంటే మరణిస్తాడు అనేటువంటి యొక్క సత్యాన్ని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. ప్రతి మానవునికి కూడా తనదైనటువంటి యొక్క బాధ్యతలు అనేవి ఉంటాయి. ఏ మానవుడికి బాధ్యత లేదు అనడానికి వీలు లేదు. ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉంటాయి. అయితే ఆ మానవుడు ఆ బాధ్యతలను గుర్తించకుండా, బాధ్యతల పట్ల జాగ్రత్త కలిగి ఉండకుండా ఈనాడు తన జీవితాన్ని అర్థము లేకుండా ముగిస్తూ ఉన్నాడు లోకములో. అయితే సామెతల గ్రంథములో జ్ఞాని అయినటువంటి యొక్క సొలొమోను గారి ద్వారా వ్రాయించబడినటువంటి యొక్క మాటలు ఏమిటంటే, నీ ప్రవర్తన విషయమై, తన ప్రవర్తన, ప్రతి మానవుని యొక్క ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్త కలిగి ఉండాలి అనేటువంటి యొక్క ఆత్మీయ జ్ఞానమును దేవుడు దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఆత్మీయ జ్ఞానమును దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. అజాగ్రత్తగా ఉంటే ఏమవుతుంది? బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, ఒకే మాటలో చచ్చిపోతావు. అజాగ్రత్త అనేది నిన్ను నాశనములోనికి నడిపిస్తుంది. అజాగ్రత్త వెర్రితనాన్ని అనగా ఒక అజ్ఞానమును పుట్టిస్తుంది.
అజాగ్రత్త అనేది నిర్లక్ష్యమును నిర్లక్ష్యమే. ఈ అజాగ్రత్త మానవునికి ఉండడానికి వీలు లేదు అని వాక్యం సెలవిస్తుంది. కొన్నిసార్లు మానవుడు ఏదైనా పని చేయాలంటే చెప్పేసి వెళ్తారు పెద్దలు, చేయరా అంటే చేస్తానే అంటాడు, కానీ చేయనే చేయడు. అక్కడ ఏం కనబడుతుంది మనకు? నిర్లక్ష్యము, అజాగ్రత్త. చేద్దాము అనుకుంటామే కానీ చేయము, ఇదొక అజాగ్రత్త. ఇటువంటివి ఎన్నో ఎన్నెన్నో చేస్తూ ఉన్నాం. అందుకనే మానవులు హెచ్చరిస్తుంది, తన ప్రవర్తన విషయమై జాగ్రత్తగా నుండివాడు స్పష్టంగా చెబుతూ ఉంది పరిశుద్ధ గ్రంథం, చచ్చిపోతావు అని, మరణిస్తావు నీవు. ఏ విషయములో కూడా అజాగ్రత్తగా ఉండడానికి వీలు లేదు. గ్యాస్ మీద ఏమైనా ఒకటి వంటకం పెట్టామనుకోండి, వచ్చి ఇంట్లోకి వచ్చి కూర్చుంటే ఏమైపోతుంది? మర్చిపోయేదాన్ని. అజాగ్రత్త. అది మనకు ఉపయోగకరముగా ఉండనే ఉండదు. కాబట్టి లోకములో మనము ఎన్నెన్నో పనులు చేయాలి అనుకొని మనము చేయక అజాగ్రత్తతో వాటిని ఏమైపోతున్నాం, మనము కోల్పోతున్నాం. ఇప్పుడు ఇప్పుడు పొలములలో తోటలలో అందరూ కూడా రైతులు ఏం చేస్తున్నారు? నీరు లేదు అని చెప్పి తోటలలో పొలాల్లో ఏం చేస్తున్నారు చెప్పండి? బోర్లను కొట్టిస్తున్నారు. లారీలు తీపిస్తే తెప్పించుకొని కొన్ని వేల రూపాయలు, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బోర్లు కొట్టిస్తున్నారు. కొట్టిస్తే పని అయిపోతుందంటారా? లేదు. జ్ఞానంతో ముందు ఆలోచిస్తున్నారు, బోరు కావాలి నా నా పొలానికి, నా తోటకి నీరు రాదంట, నీరు ఉండదంట అని చెప్పేసి బోర్లు కొట్టిస్తున్నారు ముందుగానే. మంచి జాగ్రత్తే. అయితే ఆ బోరు కొట్టించిన తరువాత, నీరు పడిన తరువాత, ఆ బోరు వెల్లోనికి నువ్వు మోటార్ దింపిన తరువాత కరెంటు ప్రభుత్వం వారు ఆ యొక్క పొలాలకు ఇవ్వగలిసినటువంటి యొక్క కరెంటు ఏ టైంలో ఇస్తాడో దానిని తెలుసుకొని నీ పొలానికి కావచ్చు, నీ తోటలకి కావచ్చు, తగినటువంటి యొక్క నీరు కట్టుకోవడానికి నువ్వు జాగ్రత్త పడాలి. కొన్నిసార్లు తెల్లవారుజామున రెండు గంటలు కుదులుతాడేమో, నాలుగు గంటలు కుదులుతాడేమో, ఏ టైమున వాడు మనకిస్తాడో తెలియదు. కాబట్టి ఇచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోగలిగిన జ్ఞానం మనకు కావాలి. ఒకవేళ వాడు కరెంటు ఆ లైన్ కరెంట్ ఇచ్చినప్పుడు ఆ యొక్క మనము మోటార్ ఆన్ చేసుకోలేదనుకోండి, నీరు పట్టలేదనుకోండి, తర్వాత వెళ్ళొచ్చలే అంటే తర్వాత నీకు దొరుకుతుందా? నీ తోట ఎండిపోతుంది, నీ పొలం ఎండిపోతుంది, ఫలించదు. లోకములో ఎన్ని నష్టాలున్నాయో జాగ్రత్తగా ఉండకపోతే, కుటుంబములో మన పిల్లల పట్ల మనం జాగ్రత్త పడకపోతే వారు నష్టపోతారు, వాళ్ళు పాడైపోతారు, జ్ఞానంగా జీవించలేరు వాళ్ళు. అంటే ఎన్ని నష్టాలో జాగ్రత్తగా ఉండకపోతే, జాగ్రత్త మనం వహించకపోతే ఎన్ని నష్టాలో. దేవుడు నీకు ఇచ్చినప్పుడు చేతి పనిని దాన్ని చక్కగా చేసుకుంటున్నప్పుడు వస్తున్న రాబడిలో నీవు జాగ్రత్తగా ఉండకపోతే కోల్పోతావు.
వాటిని చక్కగా ఉపయోగించుకోగలిగిన జ్ఞానము నీ నీకు లేకపోతే, ఇష్టానుసారంగా ఖర్చు పెట్టగలిగినటువంటి యొక్క బుద్ధి నీలో ఉంటే కోల్పోతావు. కొన్ని అవసరమైన పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు ఉపయోగించుకోలేవు వాటిని, నీ దగ్గర ఉండదు. కాబట్టి మానవునికి ఏంటి అవసరం చెప్పండి? జాగ్రత్తగా ఉండడం చాలా ప్రాముఖ్యం. జాగ్రత్త అనేది ప్రాముఖ్యము. ఆరోగ్య విషయములో జాగ్రత్త ఉంటాం, తీసుకుంటాం. ఆహార విషయములో మరీ జాగ్రత్తగా ఉంటాం. అయితే లోకములో అన్ని విషయాలలో జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడాను కొన్ని నష్టాలను మనం చూసుకుంటున్నాం. అయితే పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది ఏమని? నీ ప్రవర్తన విషయములో, తన ప్రవర్తన విషయములో ఆత్మీయానుసారముగా మానవుడా, నీ ప్రవర్తన విషయములో నీవు జాగ్రత్తగా అజాగ్రత్తగా ఉంటే చచ్చిపోతావని వాక్యం సెలవిస్తుంది. ఆత్మీయానుసారంగా మరణిస్తావు నీవు. భూమి మీద ఆత్మీయత లేని బిడ్డగా జీవించవ జీవించవలసి వస్తుంది నీవు. దేవుని బిడ్డగా ఎదుగుతున్నటువంటి యొక్క దేవుని సంగమా, దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. మన ప్రవర్తన విషయములో జాగ్రత్తగా ఉండకపోతే ఆత్మీయానుసారము ఆత్మను మనం కోల్పోతామేమో.